అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. 52.5 గజాలు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. మీరు ఎంక్వైరీ చేయొచ్చు అనమాట. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ చూసుకుంటే కనుక 75 లక్షల నుంచి 80 లక్షల వాల్యూ చేస్తుంది. కానీ ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో 64,68,000 బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్ గానే ఉంటుంది. సో అపార్ట్మెంట్ ఎలివేషన్ పరంగా, మెయింటెనెన్స్ పరంగా చాలా అంటే చాలా బాగుందనమాట. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ ప్లేస్ అనమాట. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఈ అపార్ట్మెంట్లో మూడో ఫ్లోర్ అనేది సేల్కి వచ్చింది. ఇక్కడ చూసుకుంటే లిఫ్ట్ కూడా ఉందన్నమాట. సో రీసెంట్ గానే కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. మనం బెంజ్ సర్కిల్ నుంచి బస్ స్టాండ్ వైపుకు వస్తున్నప్పుడు ఫ్యాషన్ ఫ్యాక్టరీ పక్క రోడ్డు అనమాట. మైత్రి వారి వీధి అంటారండి ఈ ఏరియాలో సేల్కి వచ్చిన ఫ్లాట్. టోటల్ SFT పరంగా చూసుకుంటే 1200 SFT వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుందండి. 52.5 గజాలు అనేది ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎటువంటి రిపేర్ వర్క్స్ అయితే లేవు. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఆక్షన్ కాబట్టి మంచి రేటుగా అయితే సేల్కి వస్తుంది. ఇక్కడ బ్యాంక్ ఆప్షన్లో ఇప్పుడు మనకి 64,68,000 అన్నది బేసిక్ కార్పీ ప్రైజు. ఇది సుమారుగా 69 లక్షలు కావచ్చు, 70 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో బెంజ్ సర్కిల్ దగ్గరలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్.